Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ I రాజీవన. నేను కృషి విజ్ఞాన కేంద్రం పెరియవరంలో శాస్త్రవేత్తగా పనిచేయుచున్నాను. ఈరోజు మనం నిమ్మ చీని తోటల్లో సూక్ష్మపోషక లోపాలు ఎలా నివారించాలి, అవి ఎలా వస్తాయనే విషయం పట్ల అవగాహన ఏర్పరచుకుందాము. నిమ్మలో గమనించినట్లయితే ఫలవృక్ష జాతికి చెందిన మొక్కలన్నింటిలో కూడా నిమ్మ చీని జాతి మొక్కలు అతి సున్నితమైనవి. ఏ సూక్ష్మపోషక లోపాలైనా కూడా వీటిలో ఒకేసారి అధికంగా కనిపిస్తాయి. అనగా 4 నుంచి 5 సూక్ష్మపోషక లోపాలు కూడా ఒకేసారి చీని నిమ్మలో కనిపిస్తాయి. మనకు ముఖ్యంగా గమనించినట్లయితే చీని నిమ్మలో కనిపించే ముఖ్య సూక్ష్మపోషక లోపకాల్లో జింక్ పోషక లోపం ముఖ్యమైనది. జింక్ అనేది మొక్క యొక్క ఎదుగుదలకి తోడ్పడుతుంది. జింక్ పోషక లోపం ఉన్నప్పుడు లేత ఆకుల ఈనెల మధ్య భాగం పసుపు రంగుగా మారిపోతుంది. కానీ ఈనెలు మాత్రం ఆకుపచ్చ రంగులోనే ఉంటాయి. తర్వాత ఆకులు మందంగా తయారైపోయి పెలుసుగా తయారైపోయి ఆకులు చిన్నగా అయిపోయి కొమ్మల నుండి రాలిపోతాయి. కాయలు గమనించినట్లయితే కాయ తోలు మందంగా తయారవుతుంది, కాయల పరిమాణం కూడా తగ్గిపోతుంది మరియు ఆకృతి కూడా కోల్పోయి దిగుబడి మరియు నాణ్యత తగ్గుతుంది. జింక్ లోప లక్షణాలు స్టార్టింగ్ స్టేజెస్లో మ్యాంగనీస్ లోప లక్షణాలని పోలి ఉంటాయి. ఈ పిక్చర్లో గమనించినట్లయితే మనం ఇక్కడ చూపించినట్లు ఆకుల ఈనెల మధ్య భాగం పసుపు రంగులోకి మారుతుంది, కానీ ఆకు ఈనెలు మాత్రం ఆకుపచ్చ రంగులోనే ఉంటాయి. ఇది మనం చీని మరియు నిమ్మ తోటల్లో ఆకులు గుబురుగా కురచగా కూడా అవ్వడం గమనించవచ్చు. ఈ లోపం గమనించినప్పుడు జింక్ సల్ఫేట్ని 5 గ్రాముల లీటర్ నీటికి కలిపి లేత చిగుర్లను తడిచేలా మనం ఈ సూక్ష్మపోషక లోపాలు ఏమన్నా కూడా లేత చిగుర్ల మీద బాగా గమనించవచ్చు. చీని మరియు నిమ్మ తోటలో సంవత్సరానికి 4 సార్లు లేత చిగుర్లు వస్తాయి. ఈ లేత చిగుర్లు వచ్చినప్పుడు వాటికి మనం ఈ జింక్ సల్ఫేట్ని స్ప్రే చేస్తే ఈ జింక్ లోపాన్ని మనం లేత చిగురులు తడిచేలా స్ప్రే చేసినప్పుడు 10 రోజుల వ్యవధిలో 2 సార్లు స్ప్రే చేస్తే ఈ జింక్ లోపం నుంచి నివారించుకోవచ్చు. లేకపోతే చిలేటెడ్ జింక్ని మనం 1 గ్రాము లీటర్ నీటికి కలిపి కూడా పిచికారీ చేయొచ్చు. ఇంకో ముఖ్యమైన లోపము ఇనుపధాతు లోపము. ఇనుపధాతు లోపం వచ్చినప్పుడు ఈ నెలలు కాకుండా మొత్తం చిగురాకుల్లో ఈ నెల భాగం కాకుండా మొత్తం అంతా ఫస్ట్ పసుపు రంగుకు మారిపోయి ఆ క్రమంగా ఆకు పాలిపోయి తెలుపు రంగుకు మారిపోతుంది. ఆకులు రాలిపోవడం కూడా జరుగుతుంది. మామూలుగా మనం ఈ ఇనుపు ధాతు లోపాన్ని మనం ఎక్కువగా పులుసు నిమ్మలోను, పులుసు నిమ్మ రకాల్లోను, సున్నపురాయి కలిగిన నేలల్లోనూ ఈ లోపం ఎక్కువగా కనిపిస్తుంది. క్షార స్వభావం కలిగిన నేలల్లోనూ కనిపిస్తుంది. మొక్కలకు లభించాల్సిన ఇనుము క్షార స్వభావం కలిగిన నేలల్లో సున్నంతో కలిసిపోయి ఉండడం వల్ల వాటిల్లో మనకి ఇనుము లోపం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ ఇనుము లోపం వచ్చినప్పుడు మొక్కలు మొత్తం ఆకులంతా కూడా ఫస్ట్ పసుపు రంగుకు మారి దాంట్లోంచి తెల్ల రంగుకు మారిపోతాయి. ఈ రంగుకు మారిపోవడం వల్ల మొక్కల కిరణజన్య సంయోగక్రియ జరగదు, మొక్కలకు రాలిపోతాయి. మనకు వచ్చే కాయలు కూడా ఇనుము లోపం వల్ల తెల్లగా రావడం కూడా జరుగుతుంది. ఈ లోప లక్షణాలు కనిపించినప్పుడు ఫెర్రస్ అమోనియం సల్ఫేట్ అనగా అన్నబేదిని 2 గ్రాములు 1 లీటర్ నీటికి, దాంతోపాటు 1 గ్రాము నిమ్మ ఉప్పు కలిపిన ద్రావణం లేత ఆకుల మీద, లేత ఇగుర్ల మీద బాగా తడిచేలా 10 రోజులకు ఒకసారి పిచికారీ చేయాలి. ఒకవేళ ఎవరికైనా కూడా ఎక్కువగా అనగా సున్నప్రాయి ఉండే నేలల్లో నిమ్మ తోటలు పండించే చోట వాళ్ళకి ఎక్కువగా కనుక ఈ లోపాలు ఉన్నట్లయితే 40 కిలోలు బాగా చిలికిన పశువుల ఎరువులో 120 గ్రాముల ఫెర్రస్ సల్ఫేట్ని కలిపి 3-4 రోజులు మగ్గబెట్టిన తర్వాత దాన్ని ఎరువులతో పాటు అనగా యూరియా సూపర్ ఫాస్ఫేట్ వేసేటప్పుడు దాంతో పాటు వేయడం ద్వారా భూమి లోపల ఎవరికైతే సున్నప్రాయి ఉంటుందో వాళ్ళు ఈ ఇనుపధాతు లోపం నుంచి నివారణ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా ముఖ్యమైన పండ్ల తోటల్లో వచ్చే అన్నిటితో పాటు వచ్చే లోపం బోరాన్ ధాతు లోపం. బోరాన్ ధాతు లోపం చిగుర్ల మీద కనిపిస్తుంది. బోరాన్ గమనించినట్లయితే కొమ్మ చివర్ల పెరుగుదల ఆగిపోయి కొమ్మలంతా గుబురుగా అయిపోతాయి, ఆకులు సహజంగా కోల్పోతాయి, కొమ్మల ఎదుగుదల అక్కడ ఆగిపోతుంది, పై భాగంలో ఆగిపోతుంది. ఇంకా గమనించినట్లయితే కాయ పగుళ్ళనే మనం ప్రతి పండ్ల తోటలో కూడా మనం గమనించవచ్చు. ప్రతి కాయ కూడా పగిలిపోతుంది. పగిలిపోవడంతో పాటు మనకి దాంట్లో ఉండే లోపల గుజ్జు కూడా గట్టిగా అవ్వడం, కాయల ఆకృతిని కోల్పోవడం ఇలాంటివన్నీ జరుగుతాయి. ఇలాంటివి గమనించినప్పుడు మనం ఇది బోరాన్ ధాతు లోపంగా గమనించి దానికి లీటర్ నీటికి 1 గ్రామ్ బొరాక్స్ పౌడర్ని కలిపి 10 రోజుల వ్యవధిలో 2-3 సార్లు ఎకరానికి 200 లీటర్ల ద్రావణాన్ని పిచికారీ చేయడం ద్వారా కూడా మనం బోరాన్ ధాతు లోపం నుంచి సవరించుకోవచ్చు. మరి ఇంకా చీనీ తోటల్లో మనకి ఎక్కువగా గమనించే లోపం మ్యాంగనీస్ లోపం. మ్యాంగనీస్ లోపం జింక్ లోపాన్ని పోలి ఉంటుంది. ఆకులు ముడుచుకొని బోర్లించిన గిన్నెల వల్లే కనిపిస్తాయి. ఆకుల మీద గోధుమ రంగు మచ్చలు ఏర్పడతాయి. ఈ లోప లక్షణాలు మామూలుగా చెట్టుకు నీడ తగిలే చోట ఎక్కువగా కనిపిస్తాయి. దీని నివారణకు మ్యాంగనీస్ సల్ఫేట్ని 2 గ్రాములు లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయాలి. రాగి లోపం అన్ని చోట్ల కనిపించకపోయినా కానీ కనిపించిన చోట ఎక్కువ సివియారిటీ చూపిస్తుంది. రాగి లోపం ఉన్నప్పుడు ముదురు ఆకుపచ్చ రంగులో ఉండే కొమ్మల మీద, కనుపుల మీద జిగురు లాంటి పదార్థం ఏర్పడుతుంది. ఇటుక రంగు మచ్చలు ఏర్పడతాయి. కొమ్మలు అక్కడి నుంచి ఎండిపోతాయి. దీనికి గాను కాపర్ సల్ఫేట్ని స్ప్రే చేసుకోవచ్చు. లేదంటే రైతులు బ్లైటాక్స్ వీటితో స్ప్రే చేసినప్పుడు కూడా మనం ఈ కాపర్ లోపాన్ని నివారించుకోవచ్చు. మనం ఇప్పటి వరకు గమనించినట్లయితే నిమ్మలో ఉండే వివిధ సూక్ష్మధాతు పోషక లోపాలు జింక్, ఇనుము, మ్యాంగనీస్, బోరాన్, రాగి ఇవన్నీ కూడా నిమ్మలో ఖచ్చితంగా అంటే ఈ 4 నుంచి 5 సూక్ష్మ పోషక లోపాలు ఎక్కువగా వస్తున్నాయి. కాబట్టి వీటి నివారణకి ఐసీఆర్ భారతీయ ఉద్యాన పరిశోధన స్థానం వారు ప్రత్యేకంగా చీని నిమ్మ కోసం ఆర్కా సిట్రస్ స్పెషల్ అనే పోషక మిశ్రమాన్ని తయారు చేశారు. ఇందులో జింక్ 6.10%, బోరాన్ 0.50%, మ్యాంగనీస్ 0.50%, ఇనుము 1% మరియు కాపర్ 0.1% ఉంటుంది. ఈ మిశ్రమంని వాడినప్పుడు మొక్కల మీద మనకి ఇగుర్ల మీద మనకి నిమ్మ చీని తోటల్లో సంవత్సరానికి 4 సార్లు ఇగుర్లు వస్తాయి. ఆ ఇగుర్ల మీద గనక మనం స్ప్రే చేసినట్లయితే ఈ సూక్ష్మధాతు పోషక లోపాలని మనం నివారించుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని కలిపేటప్పుడు నీటికి ఒక నిమ్మపండు రసం, ఒక షాంపూ ప్యాకెట్, ఈ మిశ్రమంలో 5 గ్రాములు 1 లీటర్ కలిపి బాగా కలిసేటట్టు చేసి మిశ్రమాన్ని గనక లేత విప్పారిన ఆకుల మీద, పిందెల మీద పిచికారి చేసినట్లయితే మనకి సూక్ష్మధాతు పోషక లోపాల నుంచి నివారణ పొందవచ్చు.
ఇది IIHR వాళ్ళు తయారు చేసిన అర్కా సిట్రస్ స్పెషల్. ఇక్కడ గమనించినట్లయితే ఇనుప ధాతు లోపం ఎక్కువగా ఉండే తోటలు ఇవి. ఈ ఇనుప ధాతు లోపం ఎక్కువగా ఉండడానికి మనం ఇందాక గమనించినట్లు ఇనుప ధాతు లోపం మరియు జింక్ ధాతు లోపం కనిపిస్తున్నాయి. ఇవి ఎందుకు వస్తున్నాయంటే సున్నపు తోటల్లో మనం నిమ్మ తోటలు పెంచడం వల్ల ఇలాగ వస్తుంది. నెల్లూరు జిల్లాలో తీసుకున్నట్లయితే చాలా నేలలు సున్నపు నేలలే ఉన్నాయి. కాబట్టి రైతులు ఈ సున్నపు నేలల్లో ఈ లోపాలు వస్తాయనేది ఖచ్చితం. కాబట్టి రైతులు ఎరువులతో పాటు అంటే యూరియా సూపర్ డిఏపితో పాటు ప్రతి చెట్టుకి 100 గ్రాముల ఐరన్ సల్ఫేట్ని, 150 గ్రాముల జింక్ సల్ఫేట్ని పశువుల ఎరువుతో కలిపి మగ్గబెట్టి ఒకేసారి చెట్ల పాదుల్లో వేసుకోవడం ద్వారా ఖచ్చితంగా వచ్చే ఈ జింక్ మరియు ఐరన్ లోపాలని మనం సవరించుకోవచ్చు. దీంతో పాటు మనకి నిమ్మలో ఇంకా మామూలుగా పూత మీద ఉన్నప్పుడు సడన్గా అంటే చెట్లు ఫుల్ పూతలో ఉన్నప్పుడు కూడా సడన్గా పూత రాలిపోతుంది. ఇలా పూత పిందెలు కూడా ఒకసారి రాలిపోవడం జరుగుతుంది. ఇలాంటి పూత పిందెలు రాలిపోవడానికి గల కారణాలు గమనించినట్లయితే నీటి ఒడిదుడుకులు అనేది ముఖ్యమైన కారణం. అంటే ఒకసారి నీళ్లు పెట్టిన చెట్టుకి మళ్ళీ సరే కరెక్ట్ టైం టేబుల్ అంటే ఒక వారంలో పెట్టిన తర్వాత నెక్స్ట్ వారం పెట్టకపోవడం, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా పెట్టడం ద్వారా కూడా పూత పిందె రాలుతుంది. హఠాత్తుగా వచ్చే వాతావరణ మార్పుల వల్ల కూడా అంటే ఒకేసారి వర్షాలు లేకపోతే ఈదురుగాలు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా పూత పిందె రాలడం జరుగుతుంది. చెట్లలో జరిగే మార్పుల వల్ల కూడా అంటే పూత నుంచి సడన్గా ఏదైనా మనం ఏమైనా డిస్టర్బ్ చేసినా కూడా చెట్లు పూత పిందె ఉన్నప్పుడు దున్నడం అలాంటివి చేయరాదు. దున్నడం అలా చేసినా కూడా పూత పిందె రాలుతుంది. ఎండలు ముదురుతున్నప్పుడు అనగా ఆ పిందె ఉన్నప్పుడు వాటికి క్రమం తప్పకుండా నీళ్లు పెట్టడం జరగాలి. మామూలుగా ఈ ఒడిదుడుకుల వల్ల హఠాత్తుగా వాతావరణ మార్పుల వల్ల మనకి పూత రాలేటట్లయితే ఆ పూతని నిలుపుకోవడానికి 2,4-D అనే మందును 1 గ్రాము 100 లీటర్ల నీటిలో వేసుకొని పిచికారీ చేయడం ద్వారా కూడా మనం దీని నుంచి నివారణ పొందవచ్చు. లేదంటే ప్లానోఫిక్స్ అనే మందును 1 మిల్లీ లీటర్ 4.5 లీటర్ల నీటిలో కలిపి పూత పూసే సమయంలో ఒకసారి, పిందె గోలికాయ సైజులో ఉన్నప్పుడు ఒకసారి పిచికారీ చేయడం ద్వారా పూత పిందె రాలడం నుంచి మనం నివారణ పొందవచ్చు. ఇంకా ఇప్పుడు చాలా మంది రైతులు ఫెర్టిగేషన్ పద్ధతి పాటిస్తున్నారు. మనం ఈ ఫెర్టిగేషన్ పద్ధతి వాడినప్పుడు మనకి మొక్కకి ఇవ్వాల్సిన ఎరువుల మోతాదులు ఒకసారి రైతు సోదరులకు అందజేయడం జరిగింది. ఇందులో ఏంటంటే మనం బత్తాయి తోటల్లో నిమ్మ తోటలో గమనించినట్లయితే ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనేది డ్రిప్లో కరగదు కాబట్టి ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఎరువును చెట్ల పాదుల్లో అలాగే వేయవలసి ఉంటుంది. దాంతోపాటు 2 కిలోల వేపిండి 20 కిలోల పశువుల ఎరువును కలిపి చెట్ల పాదుల్లో వేస్తూ చెట్టును వాడు పెట్టిన 15 నుంచి 30 రోజుల తర్వాత, అంటే 15 నుంచి 30 రోజులు వాడు పెట్టిన తర్వాత ఎరువులు ఇచ్చే సమయంలో యూరియా 734 గ్రాములు వేసి మనం చెట్టుకు మోతాదు ఆ లెక్కన మనకి మొత్తం ఎకరాకి గనక 110 చెట్లు అంటే 6 x 6 centimetre spacing maintain చేసినప్పుడు 81 కిలోల యూరియాని డ్రిప్ ద్వారా అందించవలసి ఉంటుంది. 40 కిలోలు ఒకసారి, 40 కిలోలు ఒకసారి, 40 కిలోలు ఒకసారి 15 రోజుల వ్యవధిలో, అంటే 40 కిలోల యూరియా ఇచ్చిన 15 రోజులకి నెక్స్ట్ 40 కిలోల యూరియా ఇవ్వవలసి ఉంటుంది. పూత మరియు కాయ ఏర్పడే దశలో యూరియాతో పాటు 3-19 అనే సూక్ష్మ పోషక మిశ్రమాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. అది 14 కిలోలు 3 సార్లు, 9 కిలోలు 3 సార్లు 15 రోజుల వ్యవధిలో, అనగా ఈ ఫస్ట్ వాడు పెట్టే దశలో యూరియా ఇవ్వాలి. వాడు పెట్టిన తర్వాత పూత మరియు కాయ ఏర్పడే దశలో మనం యూరియా మరియు 3-19 ఇవ్వాల్సి ఉంటుంది. కాయ నుంచి పక్వం చెందే దశ, పక్వం చెందే దశలో మనకి వైట్ పొటాష్, ఈ మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అనేది డ్రిప్లో కరగదు కాబట్టి మనం దాని బదులు వైట్ పొటాష్ని సల్ఫేట్ ఆఫ్ పొటాష్ అంటాము. దాన్ని 60% వరకు పొటాష్ ఉంటుంది. అది 25 కిలోలు 4 సార్లు 15 రోజుల వ్యవధిలో, అంటే 15 రోజులకు ఒకసారి కాయ పెరిగే దశ, అంటే కాయలు పిందెల నుంచి ఏర్పడే దశల్లో 25 కిలోలు 25 కిలోలు 15 రోజుల వ్యవధిలో ఇవ్వాల్సి ఉంటుంది. కాయ పక్వానికి వచ్చేటప్పుడు 25 కిలోలు 15 రోజుల వ్యవధిలో ఇవ్వవలసి ఉంటుంది. ఈ విధంగా రైతులు సమగ్ర యాజమాన్య చర్యలు పాటిస్తూ దాంతోపాటు ముఖ్యంగా సూక్ష్మ పోషక లోపాలు మనం గమనించినట్లయితే ఎవరైతే సున్నపు నేలల్లో సాగు చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా సూక్ష్మ పోషక లోపాలు వస్తాయనే దాని మీద గుర్తెరిగి వాళ్ళు దానికి తగ్గట్టు అర్కా సిట్రస్ స్పెషల్ కానీ భూమి లోపల సాయిల్ అప్లికేషన్ చేయడం ద్వారా కానీ ఈ నిమ్మల చీనీలో వచ్చే ఇనుము మరియు జింక్ ధాతు లోపాలు, దాంతోపాటు బోరాన్ ధాతు లోపం ముఖ్యంగా ఇవి ఎక్కువగా వస్తాయి. వీటి నుంచి రైతులు రికవరీ అవుతూ అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ ఫర్టిగేషన్ విధానం కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ ఫర్టిగేషన్ విధానం వల్ల మనకి 75% మాత్రమే ఎరువులు వాడతాము. మిగిలిన 25% ఎరువులను ఆదా చేసుకుంటూ మనకి అధిక దిగుబడులు సాధిస్తూ పెట్టుబడి ఖర్చులను తగ్గించుకోవడానికి అనువుగా ఉంటుంది. కాబట్టి రైతులందరూ ఫెర్టిగేషన్ విధానాన్ని పాటించాలని, సూక్ష్మ పోషక లోపాల పట్ల అవగాహన కలిగి ఉండాలని తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి మరియు డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.